M news కి స్వాగతం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో ఏఐసీసీ కార్యదర్శి పాలక్ వర్మ పర్యటించారు. కొత్తపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రౌతు ఈశ్వరరావు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పార్టీని గ్రామ స్థాయి నుండి బలోపేతం చేసేందుకు ఈ ఏడాదిని సంస్థాగత నిర్మాణం చేయనున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాకు అబ్జర్వర్లను నియమించిన ఏఐసీసీ కోనసీమ జిల్లాకు అఖిలేష్ శుక్లాను నియమించినట్లు తెలిపారు. వారంతా జిల్లాలో వారం రోజుల పాటు నాయకుల అభిప్రాయాలను సేకరించనున్నట్లు తెలిపారు. ఈ అభిప్రాయాల ఆధారంగా జిల్లా అధ్యక్షులను ఎంపిక చేస్తామని తెలిపారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మహిళలకు యాభై శాతం పదవులు కేటాయించడం కాంగ్రెస్ విధానమని తెలిపారు.
बताया जाए। पहली बार कोई राजनीतिक दल है, पहली बार कोई नेतृत्व है जिसने ये फैसला लिया है कि ये अधिकार अपना नेता चुनने के लिए, संगठन में अपना मुखंड, अपना नेता चुनने के लिए, जिला अध्यक्ष चुनने के लिए अधिकार आपको भी दिया है, आपके माध्यम से इन सभी लोगों को दिया है जो यहाँ पर है। ये असल में प्रजातंत्र है, असली प्रजातंत्र है। कॉन्स्टिट्यूशन की रक्षा इसी को कहते हैं कि हमारे को हमारा अधिकार प्रैक्टिस करने के लिए, उसका प्रयोग करने के लिए हमें ये अवसर दिया है आदरणीय राहुल जी ने, मल्लिकार्जुन खड़गे जी ने, आदरणीय वेणुगोपाल जी ने। मैं आज यहाँ पर सभी लोगों से वन टू वन मिल करके उनकी भावना को भी जानूंगा और और हम लोग फिर तय करेंगे दिल्ली में कि हमारा अध्यक्ष कौन होना चाहिए। धन्यवाद।
ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి సాహసం కాంగ్రెస్ పార్టీ చేస్తాం. సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా కలవడం, ప్రధానంగా వారు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారినే కాకుండా మీడియా మిత్రులు కలుస్తారు, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కలుస్తారు. కాంగ్రెస్ పార్టీతో పాటు లైక్ మైండెడ్ అదర్ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా కలుస్తారు, బార్ అసోసియేషన్స్ కలుస్తారు, డాక్టర్స్ని కలుస్తారు, సోషల్ యాక్టివిస్టులను కలుస్తారు. వీళ్ళందరినీ కూడా కలిసి ఒక అభిప్రాయాన్ని తెలుసుకుని దాన్ని క్రోడీకరించి ఈ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం ఎవరు చేస్తే బాగుంటుంది అనేటువంటిది ఆ ప్రక్రియని నేను ప్రారంభించాను. దానికి మీడియా మిత్రులైనటువంటి మీరు కూడా సహకరించండి, మీరు కూడా మీ ఆలోచన ఏదో ఉంటే నాకు షేర్ చేయండి అని చెప్పారు. సో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నువ్వు చెప్తావా?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.